Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకమైన అప్డేట్ని అయితే నెలకొల్పారు. ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా జమ అవడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు త్వరలోనే కొత్త లిస్ట్ అనేది రిలీజ్ చేసి అదేవిధంగా కొత్త షెడ్యూల్ని కూడా ఓపెన్ చేస్తామని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఈ లింక్లో అయితే ప్రతి ఒక్కరు ఎప్పుడు అప్లై చేసుకున్నారు, అసలు వారికి ఈకేవైసీ కంప్లీట్లో ఉందా లేదా అన్న విషయానిపై అయితే క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను అయితే టచ్ చేసి ప్రతి ఒక్కరు వారి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే టైప్ చేసి వారి ఈకేవైసీ కంప్లీట్లో ఉందా లేదా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోమని కూడా ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.